రూపొందించాలి. రూపొందించాలి, రూపొందించాలి. హెల్పర్లకు ప్రమోషన్ల నిబంధనలు రూపొందించాలి. రూపొందించాలి, రూపొందించాలి. ప్రమోషన్ వయసు యాభై సంవత్సరాలు పెంచాలి. పెంచాలి, పెంచాలి. ప్రమోషన్ వయసు యాభై సంవత్సరాలు పెంచాలి.
అంగనవాడీ టీచర్ల సమస్యలను ముఖ్యమంత్రి వెంటనే పరిష్కరించాలి. లేదంటే టీడీపీ జనసేనతో కలిసి ఉద్యమం చేస్తాం. ప్రభుత్వానికి అంగన్వాడీలో హెచ్చరిక. రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గత ఎన్నికలకు ముందు అంగన్వాడీ సిబ్బందికి ఇచ్చిన హామీలు నేటికీ నెరవేర్చాలని, ఇప్పటికైనా సమస్యలు పరిష్కరించాలని మాజీ మంత్రి బండారు సత్యనారాయణమూర్తి అన్నారు. లేకపోతే రానున్న రోజుల్లో టీడీపీ జనసేన పార్టీలు అంగన్వాడీలకు మద్దతుగా ఉద్యమిస్తామని బండారు హెచ్చరించారు. నేడు సబ్బవరం తహసీల్దార్ కార్యాలయం ఎదుట ధర్నా చేస్తున్న అంగన్వాడీ కార్యకర్తల శిబిరంలో బండారు కూర్చుని టీడీపీ మద్దతు ప్రకటించారు. ఈ సందర్భంగా మీడియాతో మాట్లాడుతూ తెలుగుదేశం పార్టీ హయాంలో చంద్రబాబు నాయుడు పెంచిన జీతాలతోనే చాలీ చాలని జీవితాలు గడుపుతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. గత ఎనిమిది రోజులుగా నిరసన దీక్షలు చేస్తున్న అంగన్వాడీ కార్యకర్తల పట్ల రాష్ట్ర ప్రభుత్వం చిన్నచూపు చూడటం అన్యాయమని, అవసరమైతే తాళాలు వేస్తామని ప్రభుత్వం ప్రకటించటం సిగ్గుచేటు అని బండారు ఆరోపించారు. ఈ సమావేశంలో తణుకు మాజీ ఎమ్మెల్యే ఆరిమిల్లి రాధాకృష్ణ, అనకాపల్లి జిల్లా టీడీపీ కార్యదర్శి పల్లా తాతారావు, సిఐటియు నాయకులు బులిరెడ్డి చంటి, వడ్డాది వెంకటరమణమ్మ, సత్యవతి పాల్గొన్నారు.
మన బిడ్డలు గారా, మన ప్రజలు గారా? వాళ్ళు ప్రభుత్వం సేవ చేయట్లేదా? అభంశుభం వాళ్ళైనా అందులో అయినా వాళ్ళైనా తప్పు చేస్తున్నారా? అందుచేత ఈ బేసియాలు పోకుండా తక్షణమే మీరు ఈ సిఐటి యూనియన్ పిలండి, అంగన్వాడీ యూనియన్లు పిలండి, న్యాయమైన కోరుకుని డిమాండ్ పరిష్కరించండి. కొన్ని ప్రాజ్యం కావాలనుకుని చెప్పండి. అమ్మ ఇగో ఈ నెలలో ఎంత ఇస్తున్నావు, మళ్ళీ ఇంత పెంచుతున్నావు అని చెప్పి ఇప్పుడు ఆరు వేలు చేస్తాం, పదివేలు చంద్రబాబు గారు చేశారు. ఆ వేళ ఎందుకు చేసేపు పరుపు బతకడం ఎందుకు? పరుపులు బద్దలు కొట్టి ఎవరు వంట ఎవరు చేస్తారు? ఎంఆర్ ఎక్కడ ఎండిఓ చేస్తారు వంట? ఏంటో పద్ధతి, ఏంటో గుండితనం అని చెప్పి తక్షణమే ఎనిమిది రోజులు అయిపోయింది. పాపం గ్రామాల్లో పిల్లలకి ఆహారం లేక అన్నము రామచంద్ర అలమటిస్తున్నారు, గర్భిణీలు ఇబ్బంది పడుతున్నారు. తక్షణమే చంద్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి రేపు ఎల్లుండో పిలిచి ఈ సమస్య పరిష్కరించకపోతే నువ్వు కానీ తలుపులు బద్దలు కొడితే మేము గ్రామాలు రేపు మా మీటింగ్ అయిపోద్ది, ఎల్లుండి నుంచి తెలుగుదేశం జనసేన అనుకొని మేము మిమ్మల్ని ఎంత అవుతాం ఉద్యోగస్తుల్ని. మీరు దిక్కని పై కేసు, మీ ఇష్టం కేసు పెట్టుకోండి, మీ ఇష్టం జైలు పెట్టుకోండి, మేము భయపడం, మేము భయపడి రాజకీయాలు చేయట్లేదు. అది ఆపు, ఆపు, వీళ్ళతో మాట్లాడు, చర్చించు, చర్చించి వాళ్ళ డిమాండ్ చిన్న డిమాండ్స్ వాళ్ళు. జగన్మోహన్ రెడ్డి మొండి వైఖరి వదిలే బాబు, నీ పుణ్యం ఉన్నావు, నువ్వు ఎంతకాలం ఉంటో నీకే తెలియదు. నువ్వు పోయే ముందు ఎందుకు ఇది పోయే కాలం కాకపోతే, అందుకంటే పెద్దలు పోయే కాలం ఉంటుంది, అదే పోయే కాలం వచ్చినట్టు ఉంది ఇప్పుడు. అదేదో మేము డిమాండ్ చేస్తాం. మేము అధికారంలోకి వస్తే మాత్రం వస్తున్నాం, వస్తే మేము ఉన్న మొదట మూడు నెలల్లో అప్పుడు ఎలాగైతే ఎన్జిఓస్ మనం క్లియర్ చేసామో వీళ్ళ కోరికలన్నీ కూడా న్యాయమైన కోరికలు. గ్యాస్ ఉచితంగా తప్పేటండి, వీళ్ళ పేద పిల్లలకు ఉచితంగా గ్యాస్ ఇస్తూ ఉంటారు. ఏదైతే పేద పిల్లల కోసం అభంశుభం తెలిన ఆ పసిపాల సేవ చేస్తూ మరి ఈ రోజుల్లో పదివేల ఐదు వందలకు అనేక నిండు అయిన చక్కని ప్రసవం జరగాలని, పండంటి బిడ్డను కనాలని సేవ చేస్తూ వాళ్ళు కొన్ని కోరికలు కోరారు. ఎప్పుడు కూడా ప్రతి ఒక్కరికి కోరికలు ఉంటాయి. ఈ రాష్ట్రంలో కానీ దేశంలో కానీ ఉద్యోగులు కొన్ని డిమాండ్స్ ఉంటాయి. ఆ డిమాండ్స్ని పరిష్కరించే బాధ్యత ప్రభుత్వానికి. ఏ ప్రభుత్వం, మా ప్రభుత్వం ఆ ప్రభుత్వం కాదు. ఆ ప్రభుత్వాలు బేస్ చేయాలి పోకుండా సంఘ నాయకులు పిలిచి, ఇదిగో మన బడ్జెట్ ఇంత ఉంది, ఇంత ప్రయోజనం ఉంది, మీకు ఇంత ఇవ్వగలుగుతున్నా, పెంచవలసిన బాధ్యత ఉంది.
మినీ సెంటర్లు మెయిన్ సెంటర్లుగా మార్చాలి. మినీ సెంటర్లు మెయిన్ సెంటర్లుగా మార్చాలి. వర్కర్లకు ప్రమోషన్లు ఇవ్వాలి.